నేను మరియు మా సిబ్బందితో పాటు మేచరాజ్పల్లిలో పెట్రోలింగ్ చేస్తుండగా ఒక ఆచాకు వెళ్ళిన వెహికల్ సస్పెక్ట్గా వస్తుంటే దాంట్లో స్పీడ్గా పోతుంటే మేము ఆఫీస్ చెక్ ఇయ్యాగా దాంట్లో ఒక యాభై బస్తాలు వడ్లు ఉన్నాయి ఈ వడ్లు ఎక్కడి అని అడిగితే ఆ డ్రైవర్ని పిలిచి అడగా అలవత్ సాగర్ నా పేరు కొత్తూరు జీపీ ఎక్కండి అని చెప్పిండు అతను ఈ ఎక్కడి అని అడిగితే మేచరాజ్పల్లిలో గతంలో పదో తారీఖు నైట్లో చేసినాం యాభై బస్తాలు ఇవ్వే అని చెప్పిండు ఎక్కడికి తీసుకెళ్తున్నాం అంటే కేసుందరం మార్కెట్లో ఉన్న నాకు పరిచయమైన నెహ్రూ మరియు రాము దగ్గరికి తీసుకెళ్ళి మేము అక్కడ అమ్ముతాం అని చెప్పారు వాళ్ళని విచారించగా ఇంకా ఇవేనా ఇంకేమైనా చేసినా అని అడిగితే మేము మొత్తం వరంగల్ మరియు మోబాద్ జిల్లాలో మొత్తం పదకొండు దొంగతనాలు చేసినామని చెప్పి వారి వివరాలు చెప్పారు దాంట్లో యాభై బస్తాలు స్వాధీనం చేసుకొని భాను నెహ్రూ మరియు రామదగ్గర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని విచారించగా వారు కూడా వాళ్ళు ఒప్పుకొని వీళ్ళది దొంగతనం తీసుకొచ్చి మాకు ఈ వడ్లన్నీ అమ్మారని చెప్పారు ఆ వడ్లు అన్నీ ఇక్కడనే మేము స్టాక్ చేసి పెట్టామని చెప్పి మొత్తం మూడు వందల తొమ్మిది బస్తాలు వాళ్ళ దగ్గర ఉన్న బస్సాలు మరి మాకు చూపించడం జరిగింది వాటిని పంచ సంవత్సరం సీజ్ చేసి స్వాధీనపరచుకోవడం జరిగింది మొత్తం దీంట్లో ఎనిమిది మంది పైన కేసు నమోదు చేస్తుంది